Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు మనం గోంగూర పచ్చడి ఎలా చేసుకుందామో చూసేద్దాం. Let's start the video. పచ్చిమిర్చి అండ్ గోంగూర అండ్ పల్లీలు మూడే ఇంగ్రీడియంట్స్. చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి, చాలా సూపర్గా ఉంటుంది. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేసేసాం కదా, ఆయిల్ కొద్దిగా ఎక్కువనే పడుతుంది పచ్చడిలోకి. అండ్ పల్లీలు వేసేసుకుందాం. పల్లీలు వేసుకోవాలి, ఒక గుప్పెడు పల్లీలు వేసుకొని వేపేసుకోవాలి. మంచిగా వేపుకోవాలండి, ఆయిల్లోనే వేపుకోవాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఈ గోంగూర పచ్చడి రైస్లోకి చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నం వేసుకొని పచ్చడి వేసుకుంటే వావ్ సూపర్ ఉంటుందండి. పల్లీలు వేపేసుకున్నాం కదా, తీసేసుకొని ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి రెండుగా చీలికలు చేసుకొని వేసుకోవాలి, లేకపోతే చాలా చిత్తుతాయి. నాకు ఆల్రెడీ చిత్తింది. జాగ్రత్తగా వేపుకోవాలి, ఇవి చాలా డేంజర్ ఇవి పచ్చిమిర్చి అయితే. కొంచెం అలవాటు లేని వాళ్ళు క్యాప్ పెట్టేసుకోండి పైన, అప్పుడు వేగుతాయి, చిత్తకుండా ఉంటాయి. క్యాప్ పెట్టేసుకోండి పైన. నేను చూపించడానికి అలానే తీసాను, క్యాప్ ఏం పెట్టలేదండి. ఈ పచ్చిమిర్చి గ్రీన్ కలర్, డార్క్ గ్రీన్వే తీసుకోవాలి. కొంచెం లైట్ కలర్ ఉంటే అవి తీసుకుంటే అసలు స్పైసీనెస్సే ఉండదు. ఇవి తీసుకుంటే ఇన్ని సరిపోతాయి, అవి అయితే ఒక కిలో అయినా అసలు సరిపోవు. ఇవే ఈ కలర్ గ్రీన్ మిర్చి తీసుకోండి, అప్పుడే గోంగూరలకి స్పైసీనెస్, అది పుల్ పులుపు ఎక్కువ ఉంటుంది కదా గోంగూర, స్పైసీ అనేది ఇంత ఉండాలి, ఎక్కువనే పడుతుంది. అదే లైట్ కలర్ తీసుకున్నాం అనుకో, మనకి ఎన్ని వేసాం కూడా సరిపోదే సరిపోదు, కారం అసలు సరిపోదు. ఇవి తీసుకుంటేనే సరిపోతుంది.
నేను అదే చెప్తున్నా, స్పైసీ ఇవి ఇవైతేనే స్పైసీ ఉంటాయి. మనం కొంచెం లైట్ కలర్వి తీసుకుంటే అసలు స్పైసీ ఉండదని చెప్తున్నాను. తర్వాత గోంగూర వేసేసుకోవాలి. అంత గోంగూర ఉంది, అది కొంచెం అయింది, ఒక పిడికెడంత అయింది. అది మొత్తం మగ్గితే చాలా తక్కువ అయిపోయింది. ఇడ్లీలు చేసుకున్నాను నేను ఆ రోజు మార్నింగే. నేను అన్నీ వంట మార్నింగే చేసేసి షాప్కి వెళ్తాను కదా, అందుకే మార్నింగ్ చేసేసాను ఇడ్లీ. మార్నింగ్ అది ఆ రోజు మార్నింగ్ రొటీన్ ఇడ్లీ చేశాను నేను. ఇడ్లీ చట్నీ అండ్ సాంబార్ కూడా చేశాను. సాంబార్ చూపించలేదండి, చట్నీ చూపించాను. ఇడ్లీలు అట్లా మెత్తగా రా స్పాంజీ లాగా రావాలంటే ఒకరోజు నైట్ ఏం చేయాలంటే మినపప్పు మనము వేడి వాటర్లో నానబెట్టేసుకోవాలి. కడిగేసుకొని కూల్ వాటర్తో కడిగేసుకొని వేడి వాటర్ పోసి నానబెట్టేసామనుకో ఒక త్రీ ఫోర్ అవర్స్ మంచిగా నానుతాయి. అట్లా మంచిగా మృదువుగా వస్తాయి ఇడ్లీలు. గోంగూర ఆల్మోస్ట్ ఉడికింది. ఇంకొక సైడ్కి మనం టర్న్ చేసేసుకుందాం. గోంగూర అయితే తొందరగానే ఉడికిపోతుంది, ఏం ఎక్కువ టైం పట్టదు మనకి. ఈ పచ్చడి చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా ఫాస్ట్గా కావాలంటే అన్నీ ఒకటే దగ్గర వేసేసి పచ్చిమిర్చి అండ్ గోంగూర ఒక దగ్గర వేసేసి ఉడకబెట్టేసి మిక్సీకి పట్టేసుకున్నాం అనుకో ఫాస్ట్ అయిపోతుంది. ఇలా నాకే ఇట్లానే ఇష్టం నాకు, ఇలా చేస్తేనే. అందుకే నేను ఇలానే చేస్తాను ఎప్పుడు. కొంచెం టైం సరిపోదు మాకు, తొందరగా చేసేసి తొందరగా వెళ్ళాలి ఆఫీస్లోకి, జాబ్స్ డ్యూటీస్కి వెళ్ళాలి, షాప్స్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు నేను చెప్పినట్టు అన్నీ ఒకటే దగ్గర వేసేసి చేసేస్తే అలా కూడా బాగానే ఉంటుంది టేస్ట్. నాకైతే ఇలానే ఇష్టం, టైం కేటాయించి ఇలానే చేసుకుంటేనే బాగుంటుందని నేను ఇలానే చేస్తాను ఎప్పుడైనా. గోలిపోయిందండి, అయిపోయింది ఆల్మోస్ట్. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా రైస్లోకి చాలా బాగుంటుందని చెప్తున్నాను నేను.
అయిపోయింది. కొంచెం చల్లగా అయ్యేంత వరకు అలానే ఉంచుకోవాలి. అది ఎంత అయింది చూడండి, కొంచెం అయింది. పోపు వేసుకుందాం ఇక పచ్చడిలోకి. పోపు కొద్దిగానే, ఎక్కువ ఆయిల్ వేయొద్దు, మనకు ఆల్రెడీ అందులో ఆయిల్ ఎక్కువగానే ఉంది కాబట్టి ఇందులో కొంచెమే ఒక చిన్న స్పూన్ అంతే వేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు అంతే, జీలకర్ర, ఆవాలు ఫస్ట్ వేసేసుకొని వేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుందాం. ఎండుమిర్చి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక పసుపు వేసుకుందాం, లేకపోతే గోలదు. పసుపు అప్పుడే వేస్తే గోలదు. ఎండుమిర్చిలు గోలాయి. ఎండుమిర్చి గోలాక పసుపు వేసేసుకుంటే మనము వెల్లిపాయలు, వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు ఇందులో. నాకు అవైలబుల్గా లేదని వేసుకోలేదండి. వెల్లుల్లిపాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఈ పచ్చడిలో వెల్లుల్లిపాయలు చాలా బాగుంటాయి, మంచిగా తగులుతూ మంచిగా ఉంటాయి. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. లేవని వేయలేదు, ఉంటే కంపల్సరీగా వేసుకోండి మీరైతే. అంతే అయిపోయింది. పోపు వేసుకున్నాం కదా, మిక్సీకి పట్టేసుకొని ఇందులో వేసేసుకుందాం. ఒక్కసారి కలిపేసి దించేసుకుందాం. అంతే అండి, అయిపోయింది పచ్చడి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి friends. Thank you for watching. Bye.